చేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సీనియర్ నాయకులైనటువంటి కుమార్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సందీప్ గారు, అలాగే ప్రతాప్ గారు, అలాగే కాటు రాఘవేందర్ గారు, అలాగే ఉమా ఉమా గారు, సాయివర్ధన్ గారికి స్వాగతం. అలాగే వీచేసినటువంటి ఎస్సీ మోర్చా నాయకులకు, మేధావులందరికీ కూడా నా ముఖ్య వక్తగా మురళీ మనోహర్ సార్ రావాల్సి ఉంది, కానీ కొద్దిగా వారి ఆరోగ్య కారణాల వల్ల వారు పొద్దున ఈ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంతో పాటు తెలంగాణ లెక్చరర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి చెప్పడానికి వారు రెండు ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేసుకున్నారు. రెండు ప్రోగ్రామ్స్ కూడా వారు క్యాన్సల్ అయినందుకు చింతిస్తున్నా అని తెలియజేశారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పార్టీ అంటే అనేక మందికి అనేక జనతా పార్టీకి ఉన్నాయి, కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ఒక సైద్ధాంతిక సిద్ధాంతం కోసం పనిచేసింది తప్పితే, అందరినీ కలుపుకొని సైద్ధాంతిక సిద్ధాంతం కోసమే పనిచేసింది తప్పితే ఎవరిని ఒకరిని దూరం పెట్టాలని ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు కూడా లేదు. చరిత్రలో పోతే చరిత్రను వక్రీకరించిండ్రని మేము అనేక మార్లు చెప్పినాం. అది వాస్తవం అనే విషయం కూడా రాబోయే రోజులలో తేట తెల్లమైతుందనే విషయాన్ని తెలియ మీరు అనుకోవచ్చు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం వ్యతిరేకించిందా, బాబాసాహెబ్ అంబేద్కర్ తో బాబాసాహెబ్ అంబేద్కర్ తో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నడిచిందా అని.
చరిత్రలో పోతే పంతొమ్మిది వందల ముప్పై రెండులో చూసుకున్నా, పంతొమ్మిది వందల యాభై రెండులో చూసుకున్నా బాబాసాహెబ్ అంబేద్కర్తోనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నడిచిందనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఏ రోజైతే రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని బ్యాన్ చేసిండ్రో, బ్యాన్ చేసినప్పుడు ఈ రాష్ట్రీయ స్వయం సేవక అనే సంఘాన్ని, స్వచ్ఛంద సంస్థను ఎట్లా బ్యాన్ చేస్తారు అనేసి ఆ రోజున గురూజీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారిని కలవడం జరిగింది. ఇది చరిత్ర అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఆ రోజున పరిస్థితిలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ఎందుకు బ్యాన్ చేస్తారు అని మొట్టమొదట నినాదించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అనేక మందికి నేను అనేక మార్లు చెప్పిన, మేము కూడా అనేక మంది ఇక్కడ అనేక సంస్థల్లోంచి, సంఘ సంస్థల్లోంచి వచ్చిన వాళ్ళమే. మేము ఏ రోజు కూడా సంఘ సంస్థలో కుల వివక్ష అనేది చూడలేదు, మా కులం ఏందో అడగలేదు. కానీ ఎస్సీ మోర్చా అనేది ఒకటి భారతీయ జనతా పార్టీలో ఉంది కాబట్టి మేము ఎస్సీ మోర్చాలో పనిచేస్తున్నాం కాబట్టి మేము ఎస్సీలము అనే వర్డ్ వస్తుందనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నా. పంతొమ్మిది వందల ముప్పై రెండులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం యొక్క క్యాంపుకి వస్తే ఆ క్యాంప్లో డాక్టర్ జీ గారు ఉంటారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉంటారు. ఆ క్యాంప్లో డాక్టర్ జీ గారిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక ప్రశ్న అడుగుతారు, మా వాళ్ళు ఉన్నారా అని. నాకైతే తెలియదు. డాక్టర్ జీ చెప్తాడు ఆ రోజు, నాకైతే తెలియదు, మేము కులాలు లేని సమాజం నిర్మించాలా, మా యొక్క లక్ష్యం అఖండ భారతే లక్ష్యం, మా లక్ష్యం ఈ భారతదేశంలో హిందువులందరూ ఏకం కావాలి, ఈ భారతదేశం యొక్క హిందుత్వాన్ని ప్రపంచానికి తెలియజేయాలి అనేది లక్ష్యం తప్పితే మాకు ఇంకో లక్ష్యం లేదు, మాకు తెలియదు అంటారు. మీరే వాకప్ చేయండి అని అంటారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కబడ్డీ ఆడుతుంటే చూస్తారు, అరే చిన్న కులం లేదు, ఏం ఏదో తెలియదు, కూర్చొని ప్రతి ఒక్కరు కూడా సహపంక్తి భోజనం చేస్తూ ఉంటే ఈ మార్పు భారతదేశం మొత్తం రావాలి అని అంటే చాలా రోజులు పడుతుంది. ఆ రోజు వరకు నేను ఎదురు చూస్తే నా యొక్క ఈ చిన్న కులాలు అంతరించకపోతాయని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విషయం వాస్తవం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అనేక మందికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానివ్వండి, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం కానివ్వండి, అంటరాంతనాన్ని ప్రో ప్రోత్సహిస్తుంది అని మాట్లాడుతూ ఉంటే స్వయం సేవక సంఘం పుట్టింది ఎప్పుడో ఒక్కసారి ఆలోచించాలా. ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీ అంటది ఈ భారతదేశానికి స్వాతంత్రం మేమే తెచ్చినాం. ఎందుకు తెచ్చిర్రు మన స్వాతంత్రం? స్వాతంత్రం మేమే తెచ్చినాం అని మాట్లాడతారు కదా, మళ్ళా ఈ అంటరానితనం ఎవరు తెచ్చిర్రో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. మూడు అరవై ఏళ్ళు పాలించింది మీరే కదా, దీన్ని పోగొట్టడానికి ఏ ప్రయత్నాలు చేసిరో ఒక్కసారి ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇక్కడ భారత రాజ్యాంగం ఉంది, నరేంద్ర మోడీ గారు అనేక మార్లు చెప్పారు, ఈ భారత రాజ్యాంగం ఉంది కాబట్టే ఒక చాయ్ వాళ్ళను, ఒక బీసీ బిడ్డను, ఒక గరీబోని ఈ ఈ భారతదేశ ప్రజాతంత్ర దేశమైన భారతదేశానికి, ఇంత గొప్ప భారతదేశానికి నేను ప్రధానమంత్రి అయినానంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అనే విషయాన్ని తను తెలియజేసిన విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. హైదరాబాద్లో భారత రాజ్యాంగం దినమని రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును భారత రాజ్యాంగ దినంగా ప్రకటించి హైదరాబాద్ నగరంలో చెప్పులు లేకుండా ఒక ఏనుగు పైన ఏదైతే రాజ్యాంగాన్ని పెట్టి హైదరాబాద్ నగరం అంతా కూడా ఏదైతే ప్రదర్శన చేసినటువంటి గొప్ప నేత నరేంద్ర మోడీ గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నా. తను చేసింది కూడా రెండు వేల పద్నాలుగులో తను ప్రధానమంత్రి అయిండు, తను చేసింది రెండు వేల నాలుగు అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నా. అనేక మంది అంటారు ఈ దేశంలో రాష్ట్రంలో రెండు గ్లాసుల సిస్టమ్ ఉండే అని. ఇక్కడనే పక్కనే ఎడిపెల్లి అనే మండలంలో కొన్ని గ్రామాలలో నేను చిన్న ఉన్నప్పుడు పది సంవత్సరాల క్రితం పదిహేను సంవత్సరాల క్రితం రెండు గ్లాసు ప్రతి ఇంటికి ఒక స్వయం సేవక అయిండు, ప్రతి ఇంట్లో స్వయం సేవక అయిండు కాబట్టి ఈ రుగ్మతను వాం వాళ్ళందరూ కూడా ఏకతాటిపై వచ్చిండ్రు. కులాలు లేని సమాజం అక్కడ నిర్మూ అక్కడ అక్కడ నిర్మూలించిన కులాలు లేని సమాజం అక్కడ ఇక్కడ అక్కడ దళితులు, బీసీలు, ఓసీలు అందరూ కూడా కలిసి ఉంటారనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నా. అనేక మంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద అనేక రాజకీయాలు చేస్తారు, కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మొన్న జరిగిన ఎలక్షన్ అరే వాళ్ళు వీళ్ళు హిందువులం కాదని మనల్ని ఎవరు అనేది, మనం అసలైన హిందువులం ఈ భారతదేశంలో ఎందుకు అన్నా అని అడిగినా, అడిగితే గుళ్ళో రాలేకపోయినా అంటరానితనం ఉన్నా మనం ఒక బండలోనే రాముని చూసుకున్నాం, బండలోనే వెంకటేశ్వర స్వామిని చూసుకున్నాం, బండలోనే మారలేదనే విషయాన్ని తెలియజేసినటువంటి గొప్ప నాయకుడు మా మురళీధరరావు గారు. అటువంటి అటువంటి సంస్థలో పనిచేస్తున్నాం. అటువంటి సంస్థలో అనేక మందిని మేము అనేక రోజుల నుంచి మేము ఆర్ఎస్ఎస్ అనేక క్యాంపులను అటెండ్ అయినాం. ఎక్కడా కూడా అదేదో వాదం అంటారు, మనువాదం అని. ఆ వాదం ఎట్లుంటుందో కూడా మాకు ఎవరికి కూడా తెలియదు. ఇక్కడ క్యాంప్ చేసిన వాళ్ళు ఎస్సీ మోర్చాలు చాలా మంది ఉన్నాం. అనేక మందిని అడగండి, ఎవరైనా కానీ ఎక్కడైనా మనువాదం ఉంటుందంటే నేనే చదువుదామంటే కూడా నాకు దొరుకుతలేదు. ఆ వాదం ఏందో మాకు తెలియదు. భారతీయ జనతా పార్టీ వాదం ఏకాత్మత మానవతా వాదం అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ధన్పాల్ సూర్యనారాయణ గారు అర్బన్ అర్బన్లో గెలిచిండ్రు అని అంటే ముఖ్యంగా దళితులు దళితులు ఓట్లు వేసిండ్రు, బీసీలు ఓట్లు వేసిండ్రు, ఓసీలు ఓట్లు వేసిండ్రు. వీళ్ళు వీళ్ళందరూ మాకు దూరం అయితే ధన్పాల్ సూర్యనారాయణ గారికి ఎందుకు ఓట్లు వేస్తుండే అనే విషయాన్ని మేము సుస్పష్టంగా అడుగుతా ఉన్నాం. ధన్పాల్ సూర్యనారాయణ గారు కూడా వారి యొక్క మాతృ సంస్థ అయినటువంటి విశ్వ హిందూ పరిషత్లో పనిచేసిండ్రు. వారు కూడా అనేక రుగ్మతలను మీద కొట్లాడిన అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ దేశంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో ఒక దళితుల్ని రాష్ట్రపతిని చేసినాం, పన్ పది మందిని కేంద్ర మంత్రులుగా దళితులను చేసినాం, అనేక విషయాలను మేము చేసినాం చేసినాం కాబట్టి మేము ఈరోజు చెప్పుకుంటున్నాం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రాజ్యాంగం విషయంలో మాట్లాడుతూ ఉంటారు. రాజ్యాంగాన్ని కూని చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఎమర్జెన్సీ పెట్టి రాజ్యాంగాన్ని కూని చేసిన విషయం మనందరికీ తెలుసు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. వంద పద్దెనిమిది సార్లు భారత రాజ్యాంగాన్ని మార్చిన విషయం మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అనేక మార్లు అనేక విషయాలే ఈ విషయాలన్నీ తెలుస్తాయనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నాకు అందరితో పాటు మాకు సహకరించినటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గారికి మా యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ముఖ్యంగా మా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ.
దళిత సోదరులకు, వేదిక మీదున్న మా సీనియర్ నాయకుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుమార్ గారికి, జిల్లా అధ్యక్షులు కూడా నా యొక్క నమస్కారం. మొట్టమొదటగా కొద్దిగా ఆలస్యమైనందుకు మీ అందరికి కూడా మీరు క్షమిస్తారని కోరుకుంటూ, వాస్తవంగా దళితులు అనడం కన్నా ఆది హిందువులు అంటే బాగుంటుందేమో అని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ దేశానికి మూల పురుషులుగా, హిందూ ధర్మ రక్షకులుగా ప్రతి వ్యక్తి కుటుంబం శ్రీరాముని జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని శ్రీరాముని జీవితం ఆదర్శంగా తీసుకోవాలి అనే ఈ అంశము ఆ రామాయణాన్ని రచించిన మహాపురుషుడు వాల్మీకుడు మనందరికీ తెలుసు. ఆ వాల్మీకుడు కూడా మన వర్గానికి చెందిన వ్యక్తే. అంటే ఈరోజు సమాజంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా శ్రీరాముని ఆదర్శంగా తీసుకోవాలి. శ్రీరాముడి జీవితం ఏ విధంగా ఉందో అది కూడా మన కుటుంబం కూడా అదే విధంగా ఉండాలని ప్రతి ఒక్క భారతీయుడు ఈరోజు కోరుకుంటా ఉన్నాడు. అంతే, అందుకే నేను అంటా ఉన్నా, దళితుడి కన్నా మనం హిందువులు అంటే, ఆది హిందువులు అంటే బాగుంటుందని నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా వాల్మీకి కాలం నుండి రాజ్యాంగాన్ని రచించిన మన అందరి ప్రియతమ నాయకుడు అంబేద్కర్ వరకు కూడా ఈ దేశాన్ని, దేశ ప్రజలను రక్షణ ఆ విధంగా రక్షణగా ఉంటూ మన మనం ఎట్లయితే భగవద్గీతను మనం ఒక ఆదర్శంగా తీసుకుంటామో, భగవద్గీత అంటే ఎంత గొప్పగానో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కూడా భగవద్గీతతో సమానంగా మనం అందరం కూడా మనం కొలుస్తూ ఉంటాం. అందుకే నేను అంటా ఉన్నా, ఆది హిందువులు అంటే బాగుంటుందని. ఇక కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాలతో పాటు దళిత వర్గానికి ప్రధానమైన పీఠం కలుగజేస్తూ ఉంది, ప్రధానమైన స్థానం కలుగజేస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ. అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా స్వతంత్రం వచ్చిన తర్వాత వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వం నడుస్తుందంటే అది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పది సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి వారి ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వం నడుస్తుందని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అంబేద్కర్ గారి చరిత్రను ఒక కుటుంబం చెరిపేయాలని చూసినప్పుడు అంబేద్కర్ గారు ఒక జాతి నాయకుడు కాదు, ఆయన జాతీయ నాయకులు. ఆయన ఏ ఒక్క జాతికి సంబంధించిన నాయకుడు కాదు, ఆయన జాతీయ నాయకుడు. అంత గొప్ప వ్యక్తిని ఆయన చరిత్రను చెప్పేయడానికి చూసిన కుటుంబం ఏదో మనందరికీ తెలుసు. ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు తన్ మన్ ధన్ అన్నీ కూడా ఉపయోగించి ఆయన ఓటమికి కారకుల కారణమైన కాంగ్రెసు చరిత్ర, ఆ హీనమైన చరిత్ర భవిష్యత్తులో ఎప్పటికి ఉండిపోతుందని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అలాంటి మహనీయుని చరిత్ర భవిష్యత్తులో చిరస్థాయిగా నిలిచిపోవాలని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పంచతీర్థాలు అనే ఒక అద్భుతమైన, అంటే పంచతీర్థాలు ఒక పంచ ఆలయాలుగా అంబేద్కర్ గారు పుట్టినప్పటి నుండి చివరి వరకు ఆయన చదువుకున్న రోజులు, ఆయన ఎక్కడైతే నివసించిండో పంచతీర్థాలుగా అభివృద్ధి చేసి ఈరోజు జాతికి అంకితం చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఢిల్లీలో ఆయన పేరు మీద రెండు ఎకరాల్లో వంద కోట్లతో గొప్ప స్మారక భవనాన్ని కూడా నిర్మించడం మన భారతీయులందరికీ కూడా గర్వకారణమని ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, దేశానికి ప్రథమ పౌరుడు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతికి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కుతుంది. అదేవిధంగా కానీ నేటి సమాజంలో దళితులకు ఒక ఓటు బ్యాంక్గా వాడుకుంటా ఉన్నారు. దళితుల దళితులంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు వీళ్ళకి ఏదో మనం చేస్తే ఓట్లు వేస్తారని దా రకంగా దళితుల్ని ఒక భారతీయ జనతా పార్టీ కాకుండా అన్ని పార్టీలు కూడా ఒక ఓటు బ్యాంక్గా వాడుకుంటా ఉన్నాయి. ముసుగులో దేశ విద్రోహ కార్యకలాపాలను ప్రోత్సహించే వారిని చూస్తూ ఉన్నాం. ఆయన పేరు చెప్తారు, ఎవరైతే దేశ ద్రోహులు ఉన్నారో వారికి ప్రోత్సహిస్తూ ఉన్నాయి కొన్ని పార్టీలు. అంబేద్కర్ గారి పేరు పెట్టి దేశాన్ని నాశనం చేయాలని చూసిన వారు యాకూబ్ మీనన్, యాసిన్ అక్బర్ లాంటి దేశద్రోహులను పత్తాసు పలికి మీమ్ లీల్ అండ్ భీమ్ లీల్ వాళ్ళని ఏమనాలో మీ అందరు కూడా ఆలోచించాలని మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ దేశం సుభిక్షంగా సురక్షితంగా ఉండాలని అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మనకు ప్రసాదిస్తే ఆ రాజ్యాంగం గౌరవం లేకుండా పార్లమెంటు పైన ఎవరైతే దాడి చేసిండ్రో వారికి మద్దతిస్తూ వత్తాసు పలుకుతా ఉంది కొన్ని పార్టీలు ఈరోజు. అటువంటి దేశ ద్రోహులు మొన్నటి ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు వస్తే సోదరుడు చెప్పినట్లు రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు తీసిస్తారు. ఈ విధంగా దుష్ప్రచారం చేయడం జరిగింది. రిజర్వేషన్లని తీసేసేది కాదు, రిజర్వేషన్లు ఎక్కువ ఇచ్చే పార్టీ ఏది అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ అని అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాల్లో దళితులను ఏ విధంగా మోసం చేసిందో మనందరికీ తెలుసు. దళిత ముఖ్యమంత్రి అని మోసపూరిత వాగ్దానం చేసి దళితులకు మూడు ఎకరాలని, దళిత బంధు ప్రతి ఒక్కరికి ఇస్తాని అదేవిధంగా దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని మోసపూరిత వాగ్దానాలు చేసి ఈరోజు కాంగ్రెస్ కూడా అదే బాటలో నడుస్తూ ఉంది. మొన్న జరిగిన ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు, ఐదు డిక్లరేషన్లు, నాలుగు వందల ఇరవై హామీలు కాంగ్రెస్ ఇచ్చి ఏదైతే చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ పేరు మీద దళితులకు డిక్లేర్ చేవెళ్ల డిక్లరేషన్లో పచ్చి మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే చేవెళ్ళే అక్కడ ఆ డిక్లరేషన్లో అంబేద్కర్ అభయహస్తం పేరు మీద దళితులకు, దళిత బిడ్డలకు ఆరు లక్షలు ఇస్తా అని చెప్పింది. ఇప్పటిదాకా పది నెలలు గడుస్తూ ఉంది, దానికి అడ్రస్ లేదు. ఎస్సీ కార్పొరేషన్తో పాటు మరో మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి సంవత్సరానికి ఏడు వందల కోట్లు అని యావత్ దళిత సమాజాన్ని మోసం చేసిన పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు భారతీయ జనతా పార్టీ ఎస్సీలు అభివృద్ధి చెందాలి, సమాజంలో అందరికీ సరి సమానంగా ఎదగాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి భారతీయ జనతా పార్టీ ముందుకు సాగుతూ ఉంటే కేవలం ఓటు బ్యాంక్ కోసం మోసపూరిత వాగ్దానాలు చేసి ఎలక్షన్ల తర్వాత దళిత బిడ్డల గురించి మర్చిపోతూ ఉంది. ఈరోజు గతంలో ఎస్సీ మన టిఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఇక అనేక హామీలు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. విద్యాజ్యోతి పథకం కింద టెన్త్ పాస్ అయిన వాళ్ళు పదివేలు అన్నారు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, ఎంపీలు పూర్తి చేస్తే ఐదు లక్షలని యావత్ దళిత విద్యార్థులకు మోసం చేసిన పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు మాట్లాడతారు, రాహుల్ గాంధీ దేశం బయటకు పోతే మహాపురుషుడు రచించిన అంబేద్కర్ గారి రాజ్యాంగానికి ఒక విద్రోహంగా మాట్లాడతాడు. దేశం గురించి కానీ రాజ్యాంగం గురించి కానీ చులకన మాట్లాడే వ్యక్తి ఈరోజు రాహుల్ గాంధీ, రాహుల్ బాబా. ఇక్కడ ఉన్న వారందరూ కూడా దళిత మేధావులందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒకవైపు అంబేద్కర్ మహనీయుని ముసుగులో దేశ విచ్ఛిన్నకర కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు రాజకీయ నాయకులు దళితుల వర్గాలను విభజించి ఆట వస్తువులుగా ఆడుకొని వదిలేస్తూ ఉన్నారు. మనం మన జాతి చైతన్యం చేయాల్సిన మరియు జాతీయ జాతి చైతన్యం చేయాల్సిన సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. రామాయణాన్ని రచించిన వాల్మీకి మరియు వారిని ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని నిజమైన అంబేద్కర్ నాయకులుగా, దేశ ఆది హిందువులుగా, మూల పురుషులుగా హిందూ దేశాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడటంలో మనం కీలక పాత్ర పోషించాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక మేధావి మౌనం వహిస్తే ఈ దేశానికి ఎంతో ప్రమాదకరం. మన చరిత్రని మనం చెప్పుకోకుంటే ఎదుటి వాళ్ళు దాన్ని వారి ఓట్ బ్యాంక్ కోసము వక్రీకరించే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న మేధావులు అందరూ మీ అందరికీ నేను కోరుతా ఉన్నా, దేశ ఐక్యతలో కానీ, దేశ అభివృద్ధిలో కానీ, దేశ సమైక్యతలో కానీ మనమందరం కూడా కలిసికట్టుగా ఉండి ఆ రోజు రామాయణం రచించిన వాల్మీకి వారసులందరూ కూడా, అదేవిధంగా ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగ రచయిత అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మనమందరం కూడా దేశ అభివృద్ధిలో దేశ సమైక్యతగా ఉండి ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క దళిత బంధువులందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ భారత్
అక్కడ ఎస్టీలు ఉన్నారు. ఆర్థిక స్థితిగతులను బట్టి మనకు ఎస్సీ, ఎస్టీ, ఓసీ అని దీంట్లో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్న వెల్మా తీసుకోరి, ఆర్థికంగా బలంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళు ఓసీ. అదే కానీ మనం అట్లా చిత్రీకరించారు. అందుకని మనం కూడా ఇప్పటికి ఉంది మన సమాజంలో అంటరాంతనం అనేది ఇప్పటికి కూడా ఉంది, కానీ అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. కానీ మనం దాన్ని దృష్టిలో ఉంచుకొని దేశానికి అయితే అన్యాయం చేయొద్దు. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్లో డివైడ్ అయింది, బంగ్లాదేశ్ డివైడ్ అయింది మన దేశం నుంచి. ఎందుకు వస్తే INDOOR లో ఎలక్షన్స్ వస్తే NIZAMABAD లో, INDOOR లో మున్నూరు కాపుల ఓట్ల కీలకం.